జీతాలు పడ్డాయి మిత్రులారా, ఒకసారి చూడండి. తెలంగాణ రైతాంగము చాలామంది రైతుల బిడ్డలు మన ఛానల్ చూస్తూ ఉంటారు. ఎంతమందికి రైతు బంధు పడ్డదో చెప్పండి. వీళ్ళకి మాత్రం జీతాలు పడ్డాయి. జీతాలు పడ్డాయోచ్. 4వ తేదీ జీతాలు పడ్డాయోచి. 4వ తేదీ కల్లా ఉద్యోగులు పెన్షన్లకు చెల్లింపులు పూర్తి. కాంగ్రెస్ సర్కారు వచ్చాక తొలి నెలలోనే సకాలంలో వేతన జీవులకు ఊరట, ఇది కొనసాగాలని ఆకాంక్ష. బీఆర్ఎస్ హయాంలో 12 నుంచి 20 తారీఖు తేదీల దాకా చెల్లింపులు. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులు మన కోసం చాలా కష్టపడతారు. మనం బాగానే ఏదైనా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోగానే సార్ రండి సార్, కూర్చోండి సార్, ఏం కావాలి సార్ అని అడుగుతారు. ఎంత సోమరిపోతు బ్యాచ్లు ఉంటాయంటే 90% ప్రభుత్వ ఉద్యోగులు. నేను అందరినీ అంటలేను, మంచిగా పనిచేస్తారు, మంచిగానే పనిచేస్తారు. కానీ 90% మెజారిటీ పర్సంటేజ్ ఎట్లా అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఆ కుర్చీలో కూర్చోగానే వీళ్ళకు కొమ్ములు వచ్చేస్తాయి. ఆ ప్రజలు వాళ్లకు బానిస లెక్క కనపడతారు. ప్రజలు వాళ్లకు బానిస లెక్క కనపడతారు. తెలంగాణకి ఇప్పటిదాకా ఇంకో మనకు రైతు బంధు పైసలు వాళ్ళే కానీ ఇప్పటిదాకా రైతు బంధు పైసలు వడలే కానీ వాళ్ళకి మాత్రం జీతాలు పడ్డాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి తెలంగాణ బిడ్డ, ప్రతి రైతు, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఇది. జీతాలు ఎవరికైనా రైతు బంధు పడ్డాయా? కామెంట్ పెట్టండి కిందగా. రైతు బంధు పైసలు పడ్డాయా? రైతు బంధు పైసలు పడ్డాయా? ఒక్కరికి కూడా వాళ్ళే, ఎకరం లోపల కూడా వాళ్ళే. ఒకసారి ఒక పోల్ కూడా పెడదాం, రైతు బంధు పైసలు ఎంతమందికి పడ్డాయి. మీరు ఫోన్ కూడా చేయండి మిత్రులారా, వాళ్ళతో మీతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు ఇక్కడ చూడండి, ఈ పోల్లో పార్టిసిపేట్ చేయండి. అలాగనే ఫోన్ నెంబర్ కూడా పెడతా. ఇప్పుడు మన ఫోన్ నెంబర్ కనపడుతుందా కిందంగా? సో కిందంగా ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీకు రైతు బంధు పైసలు పడ్డాయా పడలేదా చెప్పండి మీరే. ఇగో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయి, మరి మీకు రైతు బంధు పైసలు పడ్డాయా? రైతాంగమా మీరు ఇప్పుడు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. పడితేనేమో పడ్డాయని పెట్టండి, పడకపోతే పడలేదని మీద క్లిక్ చేయండి. మీరు ఈ పోల్లో పార్టిసిపేట్ చేయండి. మీరు కింద కనపడతా ఉంటుంది నెంబరు, మన కింద ఆ నెంబర్కి కాల్ చేయండి. లేకపోతే ఇక్కడ కూడా నేను నెంబర్ రాస్తా, ఇక్కడ కూడా నెంబర్ రాస్తున్నా మిత్రులారా, ఈ నెంబర్లో కూడా మీరు కాల్ చేయొచ్చు. 70
134
134
01 859.
01 859 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. రైతు బంధు పైసలు పడ్డాయా పడలేదా ఒకసారి ఈ నెంబర్కి ఫోన్ చేయండి మిత్రులారా. అట్లనే ఫోన్లో కూడా పార్టిసిపేట్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయి, మరి మనకు రైతు బంధు పైసలు పడ్డాయా పడలేదా మీకు? ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేసి చెప్పండి. ఒక ఫోన్ వస్తుంది. హలో,
శంకరన్న నమస్తే అన్న.
నమస్తే అన్న. నమస్తేనే.
నేను
చెన్నూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నా.
చెన్నూరు నియోజకవర్గం, చెప్పండి అన్న.
ఏం లేదన్న, రైతుబంధు ఏమైంది, నాట్లు అవుతాయి.
ఎంత ఉందన్న? ఎన్ని ఎకరాలు ఉందా మీకు?
మాకు 2 ఎకరాల చిల్లర ఉందన్న.
2 ఎకరాల చిల్లర ఉంది. ఏం వేస్తున్నావు? వర్షం వేస్తున్నావు అలా?
వరే.
మరి ఇప్పుడు అన్ని పేపర్లు రాసిన ఇయ్యాలా రైతు బంధు ఏమంటారు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయంట.
అదే పడ్డాయన్న.
మరి మన రైతు బంధు పైసలు పడ్డాయా మీకు?
లేదన్న, పడ్డాక గిదంతా ఎందుకుంటది? ఈ తీర్మానం మళ్ళీ అదో తీరు చేస్తా అండే. ఆడ అడుగు లేదా, ఎవరు అడుగు లేదా, మీడియా అడుగు లేదా. అవి పొట్టాడు గంటకో మాట మాట్లాడుతాడు. కనీసం అడిగేటోళ్ళు లేకుంటే ఎట్లా అన్నా? ఇప్పుడు నాట్లు అవుతానే కదా, మరి ఎట్లా అన్నా ఇది?
అదే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారికి మరి రైతుల కంటే ప్రభుత్వ ఉద్యోగులే ఇంపార్టెంట్ అనిపిస్తున్నట్టుంది. మరి దీని మీద మీరేమంటారు?
అదే అన్నా, మరి ఏది అర్థమైతే లేదా? నేను ఒక బీజేపీ క్యాండిడేట్ అన్నా.
ఓకే.
నేను బీజేపీలో పనిచేస్తున్నా.
ఆహా, బీజేపీలో పనిచేస్తున్నావు. నీకు అంటే నువ్వు వ్యవసాయం కూడా చేస్తావు అనమాట.
వ్యవసాయం చేస్తా.
మరి ఇప్పుడు ఆల్రెడీ దిశలో ఒక వార్త రాసిరు ఇయ్యాలా. ఏమని రాసిరంటే రైతు బంధు నిధులు రిలీజ్ అయినాయి, 2 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు వార్త రాసిరు దిశ అనేటువంటి పేపరు.
దిశ అన్నది కరెక్ట్ కాదన్నా, అది కరెక్ట్ మనకు మెసేజ్లు వస్తేనే కదా
అవును, మెసేజ్ రావాలి, మీకు బ్యాంక్ అకౌంట్లలో పైసలు ఉండాలి.
ఉండాల.
మరి ఒక అధికారి చెప్పిండు అని చెప్పేసి దిశ అనేటువంటి పత్రిక రాసింది.
ఏమో అన్నా మరి.
ఓకే అన్న, రైట్ అన్న, thank you అన్న. ఇంకా చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం.
ఓకే అన్న, మాట్లాడు.
రైట్ అన్న. ఈడ పత్రికలేమో పైసలు పడ్డాయి అని రాస్తుంది దిశ అనేటువంటి పత్రిక. ఇగో పైసలు పడ్డాయి అని రాస్తుంది. మరి ఎవరికి పడ్డాయి? దిశ వాని దగ్గరకు పోయి అడగాల మనం, ఎవరికి పడ్డాయో పైసలు.